Welcome to Palnadu Prajanadi. Palnadu జిల్లా గురజాల నియోజకవర్గం మాచవరం మండలం మాచవరం గ్రామంలో మున్సుబ్ గారి కళ్యాణ మండపంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల సర్వసభ సమావేశంలో పాల్గొన్న గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
సభాధ్యక్షులు సోదరులు ఎడ్లపల్లి రామారావు గారు, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సోదరులు బడిగుంజల వెంకటేశ్వర గారు, జనసేన మండల అధ్యక్షులు శ్రీనివాస్ గారు, బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా డాక్టర్ రమేష్ గారు, రాజశేఖర రెడ్డి గారు గుంటూరు జిల్లా తెలుగు రైతు అధ్యక్షులు, మన నియోజకవర్గ పార్టీ పరిశీలకులు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన గౌరవ శాసన మండలి సభ్యులు గంగా కృష్ణమూర్తి గారు, వేదిక మీద వివిధ హోదాల్లో హాజరైన నాయకులు, ఐదు సంవత్సరాల అరాచక ప్రభుత్వాన్ని చేసిన అవమానాల్ని పట్టుదలగా మార్చుకొని పోలీస్ స్టేషన్లో వేసి కొట్టినా, కేసులు పెట్టి జైలుకి పంపించిన, తెలుగుదేశం జెండాని భుజాన వేసుకొని నడిపించిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మొన్న ఎన్నికలు మనం చూసాం. చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీలు ఎన్డీఏ కూటమిగా రాష్ట్ర ఎన్నికల్లో పోటీ చేసి రాష్ట్ర చరిత్రలోనే లేనటువంటి విజయాన్ని నమోదు చేశారు. జగన్మోహన్ రెడ్డి చాలాసార్లు చెప్పాడు, why not one seventy five అని. కుప్పం కూడా మేమే గెలుస్తామన్నారు. కానీ అహంకారంతో మాకు నూట యాభై ఒకటి వచ్చినాయి, మాకు నూట యాభై ఒకటి సీట్లు వచ్చినాయని చెప్పి మన అధినేత చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారు అయితే వైజాగ్ పోతే ఆయన మీటింగ్ పెట్టుకుని ఇక్కడ ఎన్నిక పంపించారు. బీజేపీ నాయకుల్ని కేసు పెట్టారు. అందుకే కళ్ళు నెత్తికెక్కితే, అహంకారం తలకెక్కితే నూట యాభై ఒక్క సీట్లు పదకొండు సీట్లు అవుతాయన్న సంగతి కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
అధికారం ఏ ఒక్క పార్టీ కూడా శాశ్వతం కాదు. అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే చాలాసార్లు చెప్పాం, ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో నిరసన తెలియజేసే హక్కు చాలామందికి ఉంటుంది. అలాంటి నిరసనలు కూడా తెలియజేయకుండా, రోడ్ల మీదకి రానియకుండా ప్రభుత్వ ఉద్యోగులతో సహా అందరినీ కూడా ఒక ఆటవికమైన పరిపాలన సాగించిన జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి ప్రజలు ఎలా ముగింపు పలికారో మనం ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. అందుకే ఈ విజయం మనం ఆనంద ఆనందించదగ్గ విజయమైనా మన భుజస్కంధాలపై బరువు కూడా ఉందన్న సంగతి కూడా మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలు మనపై ఉంచిన బాధ్యతని, ప్రజలు మనపై ఉంచిన బరువుని మనం మొయ్యాలి. ఇందాక వెంకట్రావు గారు చెప్పారు, గ్రామాలకు వెళ్తే మమ్మల్ని అది అడుగుతున్నారు, ఇది అడుగుతున్నారని. కష్టపడ్డ పనిచేసే ప్రతి కార్యకర్త అడిగే హక్కు ఉంటుంది అని చెప్పి కూడా స్పష్టంగా కూడా తెలియజేస్తున్నాను. అయితే సంయమనం పాటించండి, అందరికీ న్యాయం జరుగుద్ది. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు కూడా గుర్తింపు వస్తుంది. మన ప్రభుత్వంలో న్యాయం జరుగుతుంది. గ్రామాలు అభివృద్ధి చెందాలి. మనం గత పద్నాలుగు పంతొమ్మిది మధ్య చేసిన అభివృద్ధి తప్పితే ఈ ఐదు సంవత్సరాలు పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య అరాచకాలు చేశారు, అభివృద్ధి చేయలేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది నాయకుల్ని, కార్యకర్తల్ని చంపారు. మన దగ్గర కూడా చూస్తే పదకొండు మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చనిపోయారు. ఎనిమిది మంది వీళ్ళు చేసిన అక్రమమైన గుంతలో పడి చిన్నపిల్లలు చనిపోయారు. అఘాయిత్యాలు చేశారు. తురకపాలెం కానీ, పిన్నెల్లి కానీ, లేకపోతే చాలా గ్రామాల్లో అరాచకాలు చేశారు. మా నాయకులు కూడా చెప్పాను, ఆ అరాచకాలన్నింటినీ వెలికి తీసి చట్టపరంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని కూడా చెప్పాను. వాళ్ళు చేసిన పని మనం చేయొద్దని కూడా చెప్పాను. నిన్న మన తురకపాలెం కూడా అప్పుడు వాళ్ళ గవర్నమెంట్లో మనమే దాడి చేసిన వైసీపీ కార్యకర్త మరలా నిన్న ఒక కత్తి తీసుకుని వీరంగం వేశారు. వీరంగం వేసిన వాళ్ళు ఏం చేయాలో నాకు తెలుసు బాగా, మీరేం ఆందోళన చెందాల్సిన పని లేదు, గుర్తుపెట్టుకోవాలి. నిన్న పిన్నెల్లి కూడా ఎస్పీ గారు నిన్న పిన్నెల్లి కూడా వెళ్ళారు.
ఒక జిల్లా పోలీస్ అధికారి ఒక గ్రామం వెళ్ళేది ఫ్యాక్షన్ గ్రామం, గొడవలు వద్దని చెప్పినప్పుడు అదే రోజు నైటు, నిన్న నైటు మన వాళ్ళు కొంతమంది వెళ్ళి వైసీపీ ఇళ్ళ ఇళ్ళ అద్దాలు తలుపులు పగలగొట్టారు. ఇది మంచి పద్ధతి కాదని చెప్పి స్పష్టంగా తెలియజేస్తున్నాను. ఇది ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు. ఎమ్మెల్యేగా నేను చెప్పాను, చాలా అరాచకాలు జరిగిన గ్రామంలో మన ఎన్నికల్లో బాంబులు కట్టారు, వాళ్ళ గవర్నమెంట్లో పొలాలు ఆక్రమించుకున్నారు, బ్యాంకులో పెట్టి డబ్బులు లోన్లు తీసుకున్నారు, మన పొలాలు బీడు భూములుగా పెట్టారు, మహిళలపై అత్యాచారాలు చేశారు, మనుషులు చంపారు, నలభై యాభై మందిని కాలు చేతులు విరగొట్టారు. నేను చెప్పాను, అన్నీ నేను వెలికి తెస్తాను, మీరు కొంచెం సంయమనం పాటించండి. కిటికీ అద్దాలు పగలు కొట్టానో లేకపోతే తలుపులు పగలు కొట్టానో దానివల్ల సమస్యలు తీరవు. అందున ఒక జిల్లా పోలీస్ అధికారి ఎస్పీ గారు ఆ ఊరు పోయిన రోజే మీరు ఈ విధంగా చేయటం అంటే, నేను ఎమ్మెల్యేగా నేను చెప్పాను, ఎస్పీ గారు చెప్పారు, మీరు గౌరవించాలి, చట్టాన్ని గౌరవించాలి, వ్యక్తులను కూడా గౌరవించాలి. గౌరవించడం లేకుండా అగౌరవంగా ప్రవర్తించి మా ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తామంటే ఇబ్బందికర పరిస్థితులు వస్తాయి. కార్యకర్తలు కూడా దయచేసి అర్థం చేసుకోండి. మీరు ఏ పనైనా చేయటానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కానీ గౌరవం లేకుండా చేస్తే పనులు మీకు అది మంచి పద్ధతి కాదు, ప్రభుత్వానికి మంచి పద్ధతి కాదు. మనం ప్రభుత్వంలో ఉన్నామన్న సంగతి కూడా మీరు గుర్తుపెట్టుకొని ప్రవర్తించాలని చెప్పి కూడా మేము కోరుతున్నాను. అదేవిధంగా ఈరోజు మనం చూస్తే విధాలుగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. మన వాళ్ళు చాలా గ్రామాల్లో చెప్పారు సమస్యలు ఉన్నాయని. ఎన్నికలకు ముందు నేను గ్రామాలకు వచ్చినప్పుడు కూడా చెప్పారు. ఆ సమస్యలు అన్నింటినీ కూడా మనం పరిష్కారం చేద్దాం, నిధులు కూడా తీసుకొద్దాం. ఇప్పుడు గ్రామాల్లో సిమెంట్ రోడ్లు, డ్రైన్స్కి రెండు కోట్ల రూపాయలు మన మండలాలకు ఉన్నాయి. మీరు ప్రపోజల్స్ ఇవ్వండి, అవి కూడా ఇస్తాం. డ్రింకింగ్ వాటర్ కూడా డబ్బులు ఉన్నాయి, అవి కూడా ఇవ్వండి. గ్రామంలో సిమెంట్ రోడ్లు కానీ, పొలాలు వెళ్ళే రోడ్లు కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, బ్రిడ్జెస్ కానీ ఏమున్నా ఇవ్వండి. లిఫ్ట్ ఇరిగేషన్స్ కూడా మనం మోజంపాడు నుంచి వచ్చే లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా కొత్తపాలెం, ఇటు మాచవరం మీదుగా పిల్లుట్ల మల్లవోలు, ఇటు కూడా మనం లిఫ్ట్ ఇరిగేషన్స్ ఎక్సెస్ని కూడా చేయడానికి ప్రణాళికలు కూడా సిద్ధం చేస్తూ ఉన్నామని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఇక అన్ని గ్రామాల్లో కూడా మనం డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా చేయాలి, చేద్దాం. ఐదు సంవత్సరాలు ఇంకా మనకు టైం ఉంది.
ఒక అరాచకవాది జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసి, అరాచకంగా చేసి, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేసి ఈరోజు ఖజానా ఖాళీ చేసి వెళ్ళాడు. ఎన్ని లక్షల కోట్లు అప్పులు తెచ్చారో తెలియదు, ఆ అప్పులు ఏం చేశారో తెలియదు, ఎన్ని కార్పొరేషన్లు పెట్టారో తెలియదు, ఎంత దోపిడీ జరిగిందో ఈరోజు ఒక్కొక్కటి బయటకు చేస్తూ ఉంటే మనకు అర్థమవుతూ ఉంది. మద్యపాన నిషేధం పెడతా ఉన్నారు. నిషేధం పెట్టకపోగా మద్యం తాగే వాళ్ళ మీద ఇరవై ఐదు సంవత్సరాలకు అప్పు తెచ్చాడు. అప్పులు ప్రపంచ బ్యాంకు నుంచో ఇంకొక బ్యాంకు నుంచో తెచ్చే ముఖ్యమంత్రిని మనం చూసాం, కానీ మందు తాగే వాళ్ళకు కూడా తాకట్టు పెట్టి అప్పు తెచ్చిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇది ఈయన సంస్కృతి. సో ఈ విధంగా రాష్ట్రం రాజధాని లేని రాష్ట్రంగా చేశారు. ఈరోజు మరలా మనకి కేంద్రం పదిహేను వేల కోట్ల రూపాయలు నిధులు ఇచ్చింది. మనందరం కూడా కేంద్ర ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞతలు తెలియజేయాలి మన గురజాల నియోజకవర్గం తరఫున కూడా. అదేవిధంగా ఈరోజు రాజధాని పోలవరం పరిశ్రమలు రావాలి, యువతకు ఉద్యోగ అవకాశాలు రావాలి. ఉద్యోగాలు ఇవ్వకపోగా గంజాయి ఆంధ్రప్రదేశ్గా తయారు చేశారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని. ఇదంతా కూడా చాలా అస్తవ్యస్తంగా ఉంది ఈరోజు రాష్ట్రం పరిస్థితి. కానీ అనుకున్న పనులు మనం చేయాల్సిన పనులు కూడా మనం చేస్తున్నాం. పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయినప్పుడు ఈ రాష్ట్రం విభజింపబడ్డప్పుడు రెండు వందల రూపాయలు పెన్షన్ ఉంటే ఆయన ముఖ్యమంత్రి కాగానే పద్నాలుగులో వెయ్యి రూపాయలు చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు రెండు వేలు చేశారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, మేము అధికారంలోకి వస్తే మూడు వేలు చేస్తామని. ఆయన ఒకసారి మూడు వేలు పెంచలే, రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ వచ్చాడు. మనం మన మేనిఫెస్టోలో పెట్టాం, కూటమి అధికారంలోకి వస్తే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్నాం, అది కూడా ఏప్రిల్ నుంచే ఇస్తామని చెప్పాం. అంటే ఏడు వేల రూపాయలు జూలై ఒకటిన ఒకే రోజు ఒక వ్యక్తికి పెన్షన్ ఏడు వేల రూపాయలు ఇచ్చిన ఘనత మన ఎన్డీఏ ప్రభుత్వాన్ని అని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. నాలుగు వేల రూపాయలు ఈరోజు మనం ఇచ్చాం. ఇంకా మనకు కొంతమంది కొత్త పెన్షన్లు కూడా రావాలి, కావాలి. త్వరలో జీవో కూడా వస్తుంది. వచ్చిన తర్వాత అర్హులైన ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ పెట్టుకోండి, ఇప్పించే బాధ్యతను మేము తీసుకుంటామని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. అందుకే ఇవే కాకుండా మనం ఒకసారి ఈరోజు మనం ఆలోచన కెనాల్ రిపేర్స్ కూడా చెప్పారు, వాటికి కూడా నిధులు ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఐదు సంవత్సరాల్లో ఒక చిన్న జంగిల్ క్లియరెన్స్ కూడా చేయలే, కెనాల్ రిపేర్ చేయలే, మేజర్స్ కానీ మైనర్స్ కానీ అవి కూడా మనం చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మనం ఒకటి చూస్తే మనం ప్రభుత్వ కార్యాలయాలు, police station, M R O office, M D O office, ఈ మండలంలో ఏ ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నా కూటమి నాయకులు వెళ్తే కుర్చీలేసి కూర్చోబెట్టి గౌరవించి పనిచేసే విధంగా చేస్తారని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. పోలీస్ స్టేషన్లో జరిగిన అరాచకాలు గత ఐదు సంవత్సరాల్లో నాకు గుర్తున్నాయి, అవమానాలు నాకు గుర్తున్నాయి. స్టేషన్ చేసిపోయి ఇబ్బంది పెట్టారు, చాలామంది చాలా గ్రామాల్లో ఇబ్బంది పడ్డారు. అందుకే నేను ఎన్నికల ముందు కూడా చెప్పాను, మీరు ఎక్కడైతే మీ గౌరవం లేకుండా పోయిందో అక్కడే మిమ్మల్ని మీ గౌరవాన్ని నిలబెట్టే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా ఎన్నికల ముందు కూడా నేను చెప్పాను. అదే ఈరోజు నేను చేయబోతున్నాను. నేను ఎంత పనైనా చేస్తాను, ఎక్కడి దాకైనా వెళ్తాను, కానీ మీరు కూడా సహకరించండి. అడ్డదిడ్డంగా మీరు వ్యవహరించద్దు, సమయాన్ని పాటించండి, ఒకరికొకరు గౌరవించే విధానాన్ని నేర్చుకోండి. నేను చెప్పిందే జరగాలి. పార్టీలు అయిన దాడుతున్నారు కొంతమంది, చిన్న బంధువను, చిన్న నాకు ఇష్టమనో పార్టీకి పనిచేసిన వాళ్ళు కాకుండా మీకు వ్యక్తిగత ఇష్టమైన వాళ్ళకి మీరు పనులు చేసి పెడితే పార్టీకి పనిచేసిన కార్యకర్త ఏమైపోవాలని అడుగుతున్నారు నాయకులు కొంతమంది. వైసీపీ వాళ్ళు మీ బంధువు అయితే మీ ఇంటికి పిలవండి, బ్రహ్మాండంగా మటన్ చికెన్ వండి పెట్టండి, గౌరవించుకోండి, నాకేమి అభ్యంతరం లేదు. కానీ కష్టపడ్డ కార్యకర్త దక్కాల్సిన ప్రతిఫలం వైసీపీగా ఉన్న మీ బంధువులకు దక్కడానికి వీల్లేదు. అది మీకు నాయకులందరూ చెప్తా ఉన్నానని చెప్పి కూడా రికమెండేషన్స్ వచ్చినా నేను పక్కన పెడతాను, దయచేసి నాయకులు ఎవరు అటువంటి రికమెండేషన్ నాకు చేయొద్దని చెప్పి కూడా స్పష్టంగా కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి కొన్ని గ్రామాలు ఇంకా మీరు అన్నీ కూడా కూర్చొని క్లియర్ చేసుకోలేదు, అవి కూడా చేసుకోండి. నేను గ్రామాల వారీగా మీటింగ్ అయిన తర్వాత, భోజనం తర్వాత మాట్లాడతాను. చాలా వరకు మనకు అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ కూడా మనకి మన చెన్నాయిపాలెం కూడా సిమెంట్ ఫ్యాక్టరీ కట్టబోతున్నారు, ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి వందల మందికి ఉద్యోగాలు ఉపాధి వస్తాయి. అందరికి చేద్దాం, న్యాయం చేద్దాం. కానీ అందరూ కూడా గౌరవించి ఒకరికొకరి గౌరవ విధానాన్ని కూడా మీరు పెంపొందించుకోండి, పెంచుకోండి. నేను చెప్పేది అదే. ఈరోజు ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రం అభివృద్ధి కోసం ఏ విధంగా కష్టపడతారు మీరు ఒకసారి ఆలోచించాలి. మనం అనుకోవచ్చు నిధులు ఇంకా రావాలి, ఇంకా రావాలి, ఇంకా తేవాలని. కానీ ఆ నిధులు తేవటానికి అస్తవ్యస్తమైన రాష్ట్రాన్ని ప్రగతి పట్టాలపై ఎక్కడానికి ఎంత కష్టపడుతున్నారో మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి మీరు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకొని వచ్చే ఐదు సంవత్సరాల అభివృద్ధికి సహకరించండి. మీరు వ్యక్తిగతంగా ఏమన్నా పని ఉంటే రండి, వచ్చిన అతను వ్యక్తిగతంగా మాట్లాడండి. అది మీ కుటుంబ సమస్య అయినా, మీ వ్యక్తిగత సమస్య అయినా, పిల్లల చదువైనా, పిల్లలకి ఉద్యోగాలైనా, ఆరోగ్య సమస్య ఏదన్నా చెప్పండి, చేసే బాధ్యతను నేను తీసుకుంటానని చెప్పి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. దానిలో ఏమీ రాజీ పడాల్సిన అవసరం లేదు. మనం ఏదైనా ఇబ్బంది పడే మన కష్టపడే కార్యకర్తల్ని మనం గుర్తింపిద్దాం, అన్ని పనులు చేద్దాం. దయచేసి మరలా ఒకసారి చెప్తున్నాను, ఈ మండలం చాలా మంచి మండలం, పార్టీ అందరూ కష్టపడి పనిచేసే కార్యకర్తలు ఉన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో నియోజకవర్గం మొత్తం మనం చాలాసార్లు పోటీ చేయాలి, కానీ ఈ ఒక్క మండలంలోనే పోటీ చేసి మూడు పంచాయతీలు రెండు ఎంపీటీసీలు గెలుచుకున్న మండలం తెలుగుదేశం పార్టీకి అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అటువంటి మంచి కార్యకర్తలు నాయకులు ఉన్న మండలం ఇది. మనం తప్పకుండా పరస్పరం అందరం కూడా కలిసిమెలిసి అభివృద్ధి చేసుకుందాం, అందరం అన్నదమ్ములాగా కలిసి ముందుకెళ్దాం, ఒకరినొకరు గౌరవించుకుందాం, ఒకరినొకరు అవమానించుకోవద్దని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి వాళ్ళు చేసిన చిల్లర పనులు మనం చేయొద్దు, ఇళ్ళ ఇళ్ళ మీదకి వెళ్ళొద్దు, దాడులు చేయొద్దు, అన్నీ చెప్పండి. దాన్ని ఎలా చేయాలో మనం ఆలోచించి ప్రభుత్వం.